ఇదేమి ప్రభుత్వం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. గిరిజన రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నశించాలి. గిరిజన రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నశించాలి.
తెలంగాణ రాష్ట్ర Assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. అయితే సభ నుంచి బీఆర్ఎస్ వాకౌట్ చేసింది. సర్పంచ్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావు Assembly లో ప్రశ్నలు లేవనెత్తారు. ఏడాది కాలంగా సర్పంచులకు కాంగ్రెస్ సర్కార్ బిల్లులు చెల్లించట్లేదని, ఆరు వందల తొంభై కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని సర్పంచులు గవర్నర్ని కలిసి వినతి పత్రాలు ఇచ్చిన ఫలితం లేకుండా పోయిందని వారు ఆందోళనలో ఉన్నారని చెప్పి మా మాజీ మంత్రి హరీష్ రావు సభలో ప్రశ్నలు లేవనెత్తారు. అయితే ప్రభుత్వం నుంచి అయితే ప్రభుత్వం తరపు నుంచి మంత్రుల నుంచి సరైన సమాధానం రాకపోవడంతో వాకౌట్ చేస్తున్నట్లుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రకటించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రస్తుతం సభ నుంచి వాకౌట్ చేశారు. మీడియా పాయింట్ వద్ద వారు మాట్లాడుతున్నారు. అయితే మొత్తంగా అయితే Assembly సమావేశాలు తొమ్మిదిన ప్రారంభమైన తర్వాత నుంచి వాయిదా పడ్డ సంగతి తెలిసింది. తర్వాత మళ్ళీ ఈ సోమవారం మళ్ళీ పునఃప్రారంభమయ్యాయి. ఉదయమే సమావేశాలు పది గంటలకు ప్రారంభమయ్యాయి. తర్వాత చర్చ కొనసాగింది. ఏదైతే సర్పంచ్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి చర్చ కొనసాగానే మాజీ మంత్రి హరీష్ రావు సర్పంచ్ల పెండింగ్ బిల్లుల గురించి ప్రశ్నలు లేవనెత్తగా ప్రభుత్వం నుంచి సరైన సమాధానం రాలేదని చెప్పి బీఆర్ఎస్ నేతలు వాకౌట్ చేశారు. మీడియా పాయింట్ వద్ద వారు మాట్లాడుతున్నారు. మరోవైపు గన్ పార్క్ వద్ద Assembly వద్ద భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. అంటే ఎక్కడైనా ఆందోళన జరగకుండా ఎటువంటి ఆందోళనకు వాటికి అవకాశం లేకుండా గన్ పార్క్ వద్ద కానీ Assembly ప్రాంగణం మొత్తంగా కూడా భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసి ఉంచారు. కెమెరామెన్ సాయితో వంశీ, Pallavi TV.